సహాయంతో పుట్టిన స్నేహ బంధం. ఒక సుందరమైన అడవిలో ఒక నల్ల కోతి ఉండేది. అది ఎప్పుడూ ఒంటరిగా ఉండేది. ఎవరి మాటలు నమ్మకూడదు అనే నియమంతో జీవించేది. అదే అడవిలో ఒక తెల్ల కోడి ఉండేది. అది చలాకీగా, అందరికీ సహాయం చేసే మంచి మనసున్న కోడి. ఒకరోజు అటవీ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. నది పొంగి పొర్లి అడవిని నీటితో ముంచేసింది. అప్పుడు నల్లకోతి వెంటనే చెట్టు మీదకెక్కి తన ప్రాణాలను కాపాడుకుంది. కానీ తెల్ల కోడి నీటిలో చిక్కుకుంది. ఆ కోడి కొంచెం కొంచెంగా కొట్టుకుపోతూ ఉంది. అప్పుడు ఆ కోడి కోతిని చూసి, "దయచేసి నాకు సహాయం చెయ్యి" అని అరిచింది. కోతి మొదట సహాయం చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే నాకేమైనా జరిగితే నేను నిన్ను నమ్మలేను అని కోడితో అన్నది. అప్పుడు ఆ కోడి ప్రశాంతంగా ఇలా చెప్పింది, మనం మన శక్తిని ఆపదలో ఉన్న వారిని రక్షించడానికి ఉపయోగించాలి. అదే నిజమైన మంచితనం. ఈ మాటలు కోతి మనసును మార్చేశాయి. వెంటనే తన చెట్టు కొమ్మును కిందకి వంచింది. కోడి దానిపైకి ఎక్కింది. ఇద్దరూ సురక్షితంగా ఆపద నుంచి బయటపడ్డారు. అప్పటి నుంచి కోతి, కోడి మంచి స్నేహితులు అయ్యారు. ఆ తరువాత కొద్దిసేపటికే వర్షం ఆగిపోయింది. అడవి మళ్ళీ మెల్లిగా మునుపటిలా మారసాగింది. కోతి, కోడి రెండూ కలిసి చెట్టు మీద కూర్చుని కబుర్లు మాట్లాడుకునేవి. కలిసి పండ్లు తినేవి. ఇప్పుడు కోతికి తెలిసింది నమ్మకం చాలా గొప్పదని. ఒకరోజు వాళ్ళిద్దరూ చెట్టు దగ్గర ఆడుకుంటుండగా మెల్లిగా నడుస్తూ వచ్చిన ఒక కందిరీగ కనిపించింది. చిన్నదే కానీ చురుకైనది. అందంగా మెరిసే రెక్కలతో చెట్ల మధ్య తేలుతూ వచ్చింది. ఆ కందిరీగ నల్ల కోతి, తెల్ల కోడి దగ్గరకు వచ్చి ఇలా అడిగింది, నేను స్నేహితుల కోసం వెతుకుతుంటే మీరు ఇద్దరు చాలా మంచి వ్యక్తుల్లా కనిపిస్తున్నారు. మీతో స్నేహం చేయవచ్చా అని అడుగుతుంది. అప్పుడు నల్లకోతి, తెల్లకోడి ఒకదానికొకటి చూసుకున్నాయి. నల్లకోతి ఇంకెప్పుడు ఒంటరిగా ఉండాలనుకోలేదు. కోతి చిరునవ్వుతో ఇలా అంది, స్నేహితుల కోసం మనం మన హృదయాన్ని తెరిచే సమయంలోనే నిజమైన ఆనందం మొదలవుతుంది. వస్తావా మా చెట్టుపైకి?
అప్పుడు కందిరీగ ఆనందంగా ఎగిరి చెట్టు మీదకి వచ్చింది. కోతి, కోడి మరియు కందిరీగ కలిసి ఆ రోజు ఆడుతూ, నవ్వుతూ మంచి స్నేహాన్ని ఆనందంగా కొనసాగించాయి. ఈ కథలో నీతి: మనకు ఉన్న శక్తిని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించాలి. మంచితనం ఎప్పుడూ మనల్ని గొప్పవాళ్ళను చేస్తుంది.